Hi friends, welcome back to Madhusdiary. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే మస్క్ మిలన్ ఐస్ క్రీమ్ని చూపించిపోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఐస్ క్రీమ్ చేసి పెట్టారంటే బయట ఐస్ క్రీమ్ చేసి అస్సలు వేయలేరు, అంత బాగుంటుంది. ఈజీగా ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికోసం గుప్పెడు కాజుని మిక్సీ జార్లో వేసుకుందాం. కాజు మెత్తగా మెదగడం కోసం ఒక టీ స్పూన్ షుగర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకున్నట్టయితే కాజు పౌడర్ చాలా మెత్తగా వస్తుంది. ఒక బౌల్లో తీసేసుకుందాం. మస్క్ మిలన్ లోపల గింజలు తీసేసి లోపల పల్పుని మాత్రం తీసుకుందాం. బాగా పండిన మస్క్ మిలన్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మస్క్ మిలన్ బాగా పండింది. గింజలు మొత్తం సపరేట్ చేసేసి లోపల ఉన్న పల్పుని మాత్రం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి తీసుకుందాం. ఈ గింజలు మొత్తం శుభ్రంగా కడిగి ఆరబెడదాం. ఈసారి ఇంట్లోనే మస్క్ మిలన్ పండిద్దాం. ఈ గింజలతో ఎన్ని మొక్కలు వస్తాయి ఏంటో చూద్దాం. ఈ గింజలు మొత్తం తీసేసి సపరేట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న పల్పు మాత్రం తీసుకుందాం. స్పూన్తో అయినా ఈజీగా వచ్చేస్తుంది, చెక్కు తీయాల్సిన అవసరం లేదు. ఈ మస్క్ మిలన్ని షేప్ అవుట్ చేయకుండా ఉంటే దీంట్లోనే ఐస్ క్రీమ్ వేసేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ చేయడానికి కాజు వాడాం కదా, కాజుకి బదులుగా బాదమైనా వాడుకోవచ్చు. బాదాన్ని నానబెట్టేసి పొట్టు తీసి మెత్తగా మిక్సీ పట్టి తీసుకునైనా యూస్ చేసుకోవచ్చు. బయట ఐస్ క్రీమ్స్ కన్నా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా ఏం డిస్టర్బ్ అవ్వదు. ఇంట్లోనే హైజీనిక్గా చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు. బయట కొనే వాటికి ఎంత హైజీనిక్గా చేస్తారో తెలియదు, ఎలా చేస్తారో కూడా తెలియదు. కాబట్టి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది పిల్లలకు కూడా. మస్క్ మిల్ పల్పుని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకుందాం. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా పండిపోయింది కాబట్టి ఈజీగానే మనకి మిక్సీ అయిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద రెండు గిన్నెల పాలని మరిగించుకుందాం. పాలు మరిగేలోగా మిక్సీ పట్టుకున్న కాజు పౌడర్లోకి కొంచెం పాలని యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. డైరెక్ట్గా కాజు పౌడర్ని పాలని యాడ్ చేస్తే ఉండలు కట్టేస్తుంది. అందుకే ఈ విధంగా కొంచెం పాలని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. దీంట్లోకి రెండు టీ స్పూన్ల మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే పాలు రెండు గిద్దెలు తీసుకున్నాం కదా, హాఫ్ లీటర్ తీసుకోండి సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే పాలని కొంచెం ఎక్కువసేపు మరిగించాలి. మనం తీసుకున్న పాలు సగం అయిన దాకా మరిగిస్తే టేస్ట్ బాగుంటుంది. మిల్క్ పౌడర్ ఉంటే యాడ్ చేసి త్వరగా అయిపోతుంది. మనం మిక్స్ చేసుకున్న కాజు మిల్క్ పౌడర్ పేస్ట్ని పాలని యాడ్ చేసుకొని పాలు దగ్గరగా అయిన దాకా మరిగించుకుందాం.
మన టేస్ట్ తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకుందాం. ఈ పాల క్వాంటిటీకి వచ్చేసి మిక్సీ పట్టేటప్పుడు ఒక టీ స్పూన్ షుగర్ని యాడ్ చేసాం కదా, ఇప్పుడు రెండు టీ స్పూన్ షుగర్ని యాడ్ చేశాను. ఈ విధంగా కలుపుతూ పాలు దగ్గర పడిన దాకా మరిగించుకుందాం. మనం కాజు పేస్ట్ వేసాం కాబట్టి త్వరగానే పాలు చిక్కబడిపోతాయి. చూడండి, ఈ విధంగా పాలు చిక్కబడిపోయినాయి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మస్క్ మిలన్ జ్యూస్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. చల్లారిన తర్వాతనే యాడ్ చేశాను, వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయొద్దు. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని ఫైన్గా చాప్ చేసుకున్న బాదం పిస్తా పీసెస్ని యాడ్ చేసుకుందాం. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా తీసుకుని పెట్టుకున్నాం కదా మస్క్ మిలన్ని, షేవ్ అవుట్ చేయలేదు కాబట్టి ఆ మస్క్ మిలన్లోని ఈ ఐస్ క్రీమ్ మిక్స్ని యాడ్ చేద్దాం. మొత్తం ఫిల్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. మస్క్ మిలన్ పడిపోకుండా ఒక బౌల్లో పెట్టేసుకొని మనం మిక్స్ చేసుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ని దీన్ని ఫిల్ చేసేసుకుందాం. ఒక మస్క్ మిలన్తో ఐస్ క్రీమ్ చేయడానికి రెండు గిద్దెలు పాలు పట్టాయి. రెండు టీ స్పూన్ల మిల్క్ పౌడర్, మూడు టీ స్పూన్ల షుగర్, ఒక గుప్పెడు కాజు వేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మస్క్ మిలన్ యాడ్ చేయంగా నాకు కొంచెం మిగిలింది, వేరే బౌల్లో కూడా వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. Six to eight hours deep ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈ విధంగా మనం ఐస్ క్రీమ్ చేసి పెట్టామంటే బయట ఐస్ క్రీమ్ జోలికి అసలు వెళ్ళనే వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కనుక ఇలాగ ఐస్ క్రీమ్ చేసిస్తే ఈ టేస్ట్ని బాగా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను ఐస్ క్రీమ్ ఎలా సెట్ అయిందో చూద్దామా. ఐస్ క్రీమ్ అయితే బాగా సెట్ అయిపోయింది. బౌల్లో వేసిందాన్ని రివర్స్ చేసి తీసాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసాను. ఈ బౌల్లో వేసింది అయితే టేస్ట్ చూడడానికి అయిపోయింది, అంత బాగుంది ఐస్ క్రీమ్ అయితే. మస్క్ మిలన్ కూడా ఎలా వచ్చిందో మీకు కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇదేనండి చాలా ఈజీగా చేసుకునే మస్క్ మిలన్ ఐస్ క్రీమ్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.